Pandavulu మారువేషంలో విరాటరాజు కొలువులోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆయుధాలని జమ్మి చెట్టు శమి వృక్షం మీద పెట్టారని మనకు తెలుసు. కానీ ఆ శమి వృక్షం ఎలా ఉంటుంది తెలుసా? అది ఇక్కడ మనకి ఆ మత్స్యదేశానికి వెళ్తుండగా ఉపప్లావ్య నగరం ఉంటుంది. ఆ నగరంలో ఉన్నటువంటి శ్మశానం అది. ఆ శ్మశానంలో ఈ జమ్మి చెట్టు ఉంటుంది. అది కొన్ని వేల సంవత్సరాల నాటి చెట్టు. ఆ చెట్టు ఎలా ఉంటుందని చెప్తారు తెలుసా? mahabharatham లో ఆకాశం అంత ఎత్తుందా అన్నట్టుగా ఉండి సూర్యకిరణాలు కూడా భూమి మీద పడలేనంత దట్టంగా ఉంటుంది. అది మొత్తం శ్మశానంలో మధ్యలో ఉంటుంది. అది అలా ఇలా ఊగుతుంటే గాలి శబ్దమే హోరెత్తెచ్చేలా ఉంటుంది. అంత భయానకంగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతానికి ఎవరూ రారని చెప్పేసి తమ ఆయుధాలని ఒక ఒక శవాన్ని మూటగట్టినట్టుగా మూటకట్టి కనిపించే వాళ్లకు అదేదో క్రూర జంతువుగా కనిపించేలాగా ధర్మరాజు దేవతలందరినీ కోరుకొని ఆ శమివృక్షం మీద ఆయుధాలను పెడతాడు.